ఫ్రెండ్స్ ఇదిగోండి మా అన్నయ్య షాప్కి వచ్చాను. గోల్డ్ ఫిష్లు ఇదిగోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి గోల్డ్ చేపలు చూడండి. దీన్ని గోల్డ్ చేప అంటారు. అంటే ఇది గోల్డ్ చేపే కదా. ఇదిగోండి ఇవి గోల్డ్ చేపలే. చాలా రకాలు ఉంటాయి, అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు శుక్రవారం శుక్రవారం వస్తాయి. ఇదిగోండి బ్లాక్ కలరు, ఇవి భలే ఉంటాయి. దిష్టి తగలకుండా ఉండడం కోసం చాలామంది తీసుకెళ్తారు ఇవి. ఇదిగోండి ఈ చిన్న చిన్న చేపలు నేను తెచ్చుకున్నా కదా, ఆ చేపలు ఇవి. ఇవి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, తోక భలే ఉన్నాయి. ఇవి కూడా తేలులాగా ఉన్నాయి. ఏంటిదంటే ఆ పేరు లాస్టర్, భలే ఉంది.
లాస్టర్.
ఇవేమో కలర్ చేపలు, మీరు కనబడర్లే. ఇంకోండి ఇవేమో కలర్స్, ఇవే పిల్లలు పెడతాయి ఫ్రెండ్స్ ఎక్కువ. కనబడర్లే మీకు కనబడ. ఇదిగోండి ఇవి అసలు భలే, అంత ముందుండేవి పిల్లలు పెడితే అని తీసుకున్నా కానీ అసలు ఈ రేట్ ఎక్కువ ఉంటాయి. అవిగోండి బుడగలు చేస్తున్నాయి చూసారా. ఆ బుడగలు చేసిన దగ్గర ఇంకో చేపలు ఉంటాయి పిల్లలు పెట్టేవి. దీనికి మొగయ్యాడే వాటిని పెడితే చక్కగా అసలు చూడండి ఇవన్నీ అయ్యాయి. ఇది భలే ఉంది వైట్ మొత్తం, రెడ్ బ్లూ బాగున్నాయి కదా ఫ్రెండ్స్. నేను ఎప్పుడు సైలెంట్లో ఎందుకు పెడుతున్నా అంటే అన్నయ్య వాళ్ళు దేవుళ్ళు పెట్టుకుంటారు సాంగ్స్. ఎప్పుడు వచ్చినా అన్నయ్య నాకు పెడతా ఉంటాడు. పెట్టినప్పుడు నేను సైలెంట్లో పెట్టేస్తున్నా. వారం వారం వస్తాయి ఫ్రెండ్స్, వారం అవ్వగానే వారం కొత్తవి వస్తాయి. నేనేంటంటే సైలెంట్లో పెట్టేస్తా, మళ్ళీ కాపీరైట్ అయి పడతాయి కదా అందుకని. ఇదిగోండి క్లీన్ చేస్తున్నారు, అందుకనే డబ్బాలో బకెట్లో పెట్టేసారు. ఇవేమో చేపల దాంట్లో పెట్టుకునే మొక్కలు. ఇదిగోండి పెద్ద చేపలు చూసారు ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ భలే ఉంటాయి చేపలు. అందుకనే నేను ఇక సైలెంట్లో పెట్టి కంపల్సరీ వారం వారం పెడితే అన్నయ్య నేను పెడతాను. మీరు ఒకటే సేమ్ ఎప్పుడు అయ్యే పెడుతున్నారు అనుకోవద్దు, కొత్తవి వస్తే అవి మేము పెడతాము. అమ్మా ఇది ఏరియా ఏ ఏరియా అమ్మా?
యాదవ్ నగర్. యాదవ్ నగర్.
అవునా, ఒక్కసారి మీరు కనబడరు, ఒకసారి చెప్పండి.
యాదవ్ నగర్.
అదిగోండి విన్నారు కదా, ఆంటీ చెప్పారు కదా ఏరియా. ఇక్కడ మల్కాజిగిరి కూడా అంటారంట కదా,
యూకే బ్యాంక్ పక్కకే యాదవ్ నగర్. ఇదంతా బ్యాంక్ ఉంది పక్కకే.
బ్యాంక్ ఉంది ఇక్కడ? అవునా, బ్యాంక్ కూడా ఉంది ఫ్రెండ్స్ పక్కన. అన్నయ్య అప్పుడు మల్కాజిగిరి అని చెప్పి పెట్టాడు ఏరియా, ఇటు అది కూడా వస్తుంది అంట కదా.
అదే యాదవ్ నగర్, యాదవ్ నగర్ అంటారు.
నీకు అదే పెడతా, షాప్ పేరు పెట్టి ఎప్పుడు పెట్టినా అన్నయ్య నేను అలాగే పెడతా యూట్యూబ్లో. ఇదిగోండి ఈ చేప అంటే మొత్తం అన్నీ అయిపోయినాయి, మొత్తం మళ్ళీ క్లీన్ చేసి వాటర్ పోస్తున్నారు, మళ్ళీ వస్తాయి ఇప్పుడు కొత్త చేప. తొందరగా అయిపోతాయి ఫ్రెండ్స్, బాగుంటాయి, ఎక్కువ రోజులు కూడా ఉంటాయి. కొన్ని చేపలే చచ్చిపోతాయి అంటారు. ఈ అన్నయ్య దగ్గర నేను ఎప్పుడు తీసుకున్నా చాలా వరకు ఎక్కువ ఉంటాయి, ఎక్కువసేపు ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా ఉంటాయి. నేను ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాను. ఇగో ఇవన్నీ ఖాళీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ చేపలు వచ్చిన తర్వాత చేపలు వేయాలి. ఇగో ఇది ఖాళీ అయిపోయింది. ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. అయ్యో చూడండి, ఈ చేపలు భలే ఉంటాయి. షాప్ కూడా మీకు చూపిస్తా. అదిగోండి షాప్ పేరు, షాప్ అదే. ఇదిగోండి గాజులు ఇవన్నీ ఉంటాయి. ఇదిగోండి మొన్న చాలా బాగున్నాయి నా వీడియోస్ చాలా పెట్టావు కదా, ఈసారి ఎక్కువ వచ్చినట్లున్నాయి.
చేపల
వీడియో కూడా 4-5 వచ్చినాయి నువ్వు పెట్టినాయి.
5 పెట్టింది.
అది మనకి స్టాండ్ ఇదయ్యిందన్న.